నీలిరంగు నింపి ఉన్న ఒక తొట్టెని చూసి దాహం తీర్చుకోవటానికి అక్కడికి వెళ్తుంది. దాహం తీర్చుకోబోతూ పొరపాటున ఆ నీలిరంగు తొట్టెలో పడిపోతుంది. అందులో నుంచి బయటికి రావటానికి ఆ నక్క ఎంతగానో ప్రయత్నిస్తుంది. కానీ ఆ తొట్టె నుంచి బయటికి రాలేకపోతుంది. అట్లా తెల్లవారుజాము వరకు జరుగుతుంది. అప్పుడు చాకలివాడు వచ్చే అలికిడిని గమనించిన ఆ నక్క చనిపోయినట్టుగా నటిస్తుంది. అప్పుడు ఆ చాకలివాడు ఆ నక్కని చూసి తీసి ఊరి అవతల పడేసి వస్తాడు. హమ్మయ్య, ఈ సమస్య నుంచి ఎలాగైనా బయటపడ్డాను అని సంతోషించి అడవిలోకి వెళ్ళిపోయింది నీలిరంగు నక్క. అక్కడ సరస్సులో తన ప్రతిబింబాన్ని చూసుకుని ఎంతగానో మురిసిపోయింది. అబ్బా, ఈ రంగు వల్ల వచ్చిన అందంతో అడవిలోని జంతువులన్నింటికీ రాజైపోవాలి అని ఆశపడుతుంది నీలిరంగు నక్క.